మూటల ముఖ్యమంత్రి అంటూ పూర్తి స్థాయిలో ఆరోపణ చేశాడు. బ్యాగును మోసే పదవి తెచ్చుకున్నాడు, డబ్బులు ఇచ్చే పదవులు కాపాడుకుంటున్నాడు. అప్పుడు ఓటుకు నోటు కుంభకోణం, ఇప్పుడు సీటుకు రూట్ కుంభకోణం. రేవంత్ వల్ల దేశం పరువు పోయింది. ఢిల్లీలో బీజేపీ నేతల కాళ్ళు పట్టుకుంటుండు. రాహుల్ గాంధీ ఏంది official boss, Modi unofficial boss, డబ్బులతో ప్రసన్నం చేసుకుంటుండు. రాజ్యాంగం చేతిలో పట్టుకొని తిరిగే రాహుల్ ఎందుకు మౌనంగా ఉండిపోయారు? బీజేపీ నేతల నోళ్లు ఎందుకు మూతపడ్డాయి? తెలంగాణ పట్టిన శని కాంగ్రెస్, దయ్యం రేవంత్. నీతి నిజాయితీ ఉంటే రాజీనామా చేయాలి. ఇక దాంతో పాటుగా ఒకసారి వీళ్ళ పత్రికలు నమస్తే తెలంగాణ కూడా చూద్దాం. తెలంగాణ భవన్లో శనివారం మీడియాతో మాట్లాడుతున్న కేటీఆర్, చిత్రంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీ మాలోత్ కవితకు సంబంధించిన ప్రెస్ మీట్. ఏమున్నది? రేవంత్ దిగిపో, నైతికత ఉంటే రాజీనామా చేయి కేటీఆర్. నేషనల్ హెరాల్డ్ కేసులో షార్ట్షీట్లో సీఎం పేరు ఉండడం తెలంగాణకి అవమానకరం. నిష్పక్షపాతంగా విచారణ జరగాలంటే రేవంత్ తప్పుకోవాలి, లేదా అధిష్టానం తప్పించాలి. హౌసింగ్ స్కామ్లో యడ్యూరప్పను దిగిపోమ్మని ఆ రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ డిమాండ్ చేశారు. ఎన్ని తప్పులు చేసినా కూడా రేవంత్కు బుద్ధి వస్తలేదు. నాడు ఓటుకు ఆ నోటు, నేడు సీటుకు రూటు కేసు అంటూ చూడొచ్చు. మొత్తానికి రేవంత్ మూటల ముఖ్యమంత్రి. మాటి మాటికి ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారో ఇప్పుడు అర్థమైంది. బీఆర్ఎస్ పై నిందలు, బిల్డర్లతో దందాలు, ఢిల్లీ బాస్లకు చందాలు, ఇది రేవంత్ తీరు. గతంలో కర్ణాటక ముఖ్యమంత్రిగా యడ్యూరప్ప ఉన్నారు. హౌసింగ్ స్కామ్లో ఆయనకున్నట్లు వార్తలు రావడంతో నిష్పక్షపాతంగా విచారణ జరగాలంటే రాజీనామా చేయాలని కాంగ్రెస్ అధ్యక్షుడు అప్పట్లో డిమాండ్ చేశారు. ఇవాళ మేము అడుగుతున్నది కూడా అదే, నీతి నిజాయితీ నైతికత ఉంటే రేవంత్ రెడ్డి స్వచ్ఛందంగా కూడా తప్పుకోవాలి, ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకోవాలి కేటీఆర్ అంటూ కూడా చూడవచ్చు. తెలంగాణకు పట్టిన దయ్యం రేవంత్ రెడ్డి, రాష్ట్రానికి పట్టిన శని కాంగ్రెస్, దానిని వదిలించడమే మా టార్గెట్. ప్రజాస్వామిక స్ఫూర్తి ఉన్న మా పార్టీలో అధ్యక్షుడికి సూచించవచ్చు బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కె తారక రామారావు. సరే, దీని గురించి ఒకసారి మనం చర్చిద్దాం. నా దగ్గర కొన్ని ఆధారాలు కూడా ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి కాస్త నేను గతానికి వెళ్తాను. ఇక్కడ ఒకసారి చూడుర్రి, ఇక్కడ చాలా క్లారిటీగా కూడా మనం ఆలోచిద్దాం. సరే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలలో ఏదైనా పంచాయతీ అయితే వాళ్ళు పూర్తి స్థాయిలో తిరుగుబాటు చేస్తే ముఖ్యమంత్రిని దించే అవకాశం ఉంటుంది, ఒకటి. రెండోది, పూర్తి స్థాయిలో స్పష్టమైన ఆధారాలు, స్పష్టమైన పేపర్ అంటే లిఖితపూర్వకం, అంటే ఈ పేపర్ మీద సాక్ష్యాధారాలతో సహా ఉంటే దాన్ని న్యాయస్థానంలో ఛాలెంజ్ చేస్తే పూర్తి స్థాయిలో దిగిపోయే అవకాశం ఉంటుంది. ఇక మూడోది, పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీకా, బీజేపీ పార్టీకా, కమ్యూనిస్ట్ పార్టీకా, ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు రాజీనామా చేసి వేరే పార్టీలోకి వెళ్తే పూర్తిగా కూడా ముఖ్యమంత్రి స్థానం దిగిపోయే అవకాశం ఉంటుంది. ఈ మూడింటికి సంబంధించి ఈ మూడు కూడా ఎక్కడ మనకు పూర్తి స్థాయిలో లేవు. నేషనల్ హెరాల్డ్కి సంబంధించిన కేసులో ఈడీకి సంబంధించి రేవంత్ రెడ్డి పేరునైతే అందులో పూర్తి స్థాయిలో కూడా చర్చించింది. దాంతోపాటు రేవంత్ రెడ్డి ఒక్కడేనా అంటే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎవరు షబీర్ అలీ కానీ దాంతోపాటు ఇంకో ముగ్గురు ఉన్నారు, మొత్తం ముగ్గురు ఉన్నారు. అనిల్ కుమార్ కానీ ఇంకొక ఆయనే సుదర్శనో సంథింగ్ ఇంకొకరు ఎవరో ఉన్నారు. మొత్తానికి ముగ్గురు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. నాలుగో వ్యక్తి రేవంత్ రెడ్డి. అంటే ఈ నలుగురికి సంబంధించి కూడా ఈడీ వాళ్ళ పేర్లను ప్రస్తావించింది. ఒకరు 25 లక్షలు ఇచ్చిలు, ఒకరు 15 లక్షలు ఇచ్చిలు, ఒకరు 10 లక్షలు ఇచ్చిలు. అంటే రకరకాలుగా కూడా మొత్తానికి నేషనల్ హెరాల్డ్కి సంబంధించిన దానికి మూటలు అయితే అప్పచెప్పిల్లు అనేది వాస్తవం. ఇది క్లియర్ కట్గా అందరికీ తెలిసిన విషయమే. సో రేవంత్ రెడ్డి దిగిపోవడానికి మూడు రకాల కారణాలని ఆ మూడు రకాలు కూడా ఇక్కడ వర్తించాయి. ఇక ఈ కేసుకు సంబంధించి ఈడీ విచారణకు సంబంధించి పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి పేరు అయితే క్లారిటీగా వచ్చింది, కుండ బద్దలు కొట్టినట్టుగా వచ్చింది. ఆ పేరుకు సంబంధించి పూర్తిగా కనుక మనం చర్చించి దాన్ని కాస్త ఆరాధీసే ప్రయత్నం చేస్తే రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ కాంగ్రెస్కు సంబంధించిన మరో ముగ్గురు పేరు వచ్చింది. అంటే తెలంగాణలో మొత్తానికి నలుగురు కూడా నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించిన బాధితులే. సో వీళ్ళకి సంబంధించి కూడా మనం చూస్తాం. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ స్కామ్కు సంబంధించి పూర్తి స్థాయిలో హౌసింగ్ కార్పొరేషన్కి కర్ణాటక ముఖ్యమంత్రి యడ్యూరప్పకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆరోపణ చేయాలని అక్కడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు. మరి మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు. మహేష్ కుమార్ గారు పూర్తి స్థాయిలో కూడా మహేష్ కుమార్ గారు పూర్తిగా కూడా దీని మీద ఏది అసమ్మతి రాగం పెట్టే అవకాశం ఉందా? ఫస్ట్ ఆయన అధ్యక్షునిగా కూడా పార్టీకి సంబంధించిన నేతలు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. దాంట్లో ముఖ్యంగా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలకు సంబంధించిన సునీతారావుకు సంబంధించి పూర్తి స్థాయిలో గాంధీ భవన్ ముంగట ఆరోపణలు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఆరోపణ పూర్తి స్థాయిలో దాని ఆ సునీతారావుకు ఏంటి జాతీయ కాంగ్రెస్ నుండి పూర్తి స్థాయిలో కూడా నోటీసులు వచ్చినాయి, దాని వివరణ కోరిన పరిస్థితి కనబడుతుంది. చాలా సందర్భాలలో అసమ్మతి వచ్చింది. చాలా సందర్భాలలో పూర్తి స్థాయిలో కూడా అధ్యక్షుడి విషయంలో కూడా ఆ పార్టీ ఏంది అంటే అటా ఇటా ఉన్నదా పోతుందా, ఉంటుందా పోతుందా, ఉంటదా పోతుందా, ప్రభుత్వం ఉంటుందా పడిపోతుందా అనే సందర్భాలలో కూడా జానారెడ్డి గారు మీరు అప్పుడప్పుడు గాంధీ భవన్కి రావాలి అని కూడా రిక్వెస్ట్ చేసిన పరిస్థితి కూడా మనం చూస్తాం. సో ఇవన్నీ కూడా జరిగిన పరిణామాలు మన అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి ఓవరాల్గా ఇక్కడ పంచాయతీ ఏంటండి, నేషనల్ హెరాల్డ్ కేసులో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పేరు అయితే వచ్చింది. దాంతో పాటుగా మరికొందరి పేరు కూడా వచ్చింది. మరికొందరికి సంబంధించి కూడా ఉన్నది. ఆ పేరు కూడా ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నిన్ననే అనుకుంటా బహుశా వాళ్ళ పేరు కూడా వచ్చింది. నేషనల్ హెరాల్డ్కి సంబంధించి వాళ్ళ పేరు రావడంతో పాటుగా మరికొంతమంది పేర్లు కూడా వచ్చినాయి. ఇది అనిల్ కుమార్కు సంబంధించి ఈ నేషనల్ హెరాల్డ్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పేర్లు అయితే వచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో దీంతో పాటుగా ఇంకొంతమంది పేర్లు కూడా వచ్చిన ఆచూకైతే ఉన్నది. అంటే ఆ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన షబీర్ అలీ కానీ లేకపోతే ఇతరత్ర వాళ్ళందరి పేర్లు కూడా వచ్చినాయి. సో దానికి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేసినాం. సో దాంతోపాటుగా సో ఈ నేషనల్ హెరాల్డ్కి సంబంధించి పూర్తిగా పేర్లు అయితే వచ్చినాయి. ఆ పేర్లకు సంబంధించి కూడా మనం చూడొచ్చు. సో ఈ నలుగురికి సంబంధించి పూర్తిగా కూడా ఈ నలుగురికి సంబంధించిన పేర్లు వచ్చినాయి. కానీ వీళ్ళందరికీ సంబంధించి ముఖ్యమంత్రి దిగిపో అంటే దిగిపోడు. ఆయన రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి కావడానికి పిసిసి అధ్యక్షుడు అంటే తెలుగుదేశం పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీలో అధ్యక్ష పదవి వచ్చి అధ్యక్ష పదవిని పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి వరకు కూడా సాహసం చేసిన వ్యక్తి. సో ఆయన దిగిపోయే అవకాశం ఉండదు. వాళ్ళ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు పోరాటం చేస్తాడంటే ఈ రెండు కావు, ఆయన దిగిపోడు, అధ్యక్షులకు సంబంధించి పోరాటము జరగదు. ఇక మిగిలింది ఏంది? ఇక ఏమన్నా ఉంటే పూర్తి స్థాయిలో కూడా రాజ్యాంగబద్ధంగా ఎంక్వైరీ ఏమైనా జరిగితే పూర్తి స్థాయిలో దాంట్లో వాస్తవాలు ఏంది అని తెలిసే అవకాశం ఉంటుంది, లేకపోతే అది పక్కకు పోయే అవకాశం ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయం. సో మొత్తానికైతే కేటీఆర్ చెప్పి దీపో అనగానే దీపోవడానికి ఆయన అయితే అధికారంలోకి రాలే, లేకపోతే కేటీఆర్ రాను కూర్చుంటా అంటే ఈయన పోయి కూర్చునే అవకాశం కూడా లేదు. సో నేషనల్ హెరాల్డ్ కేసు అయితే జాతీయ అంటే భారతదేశ వ్యాప్తంగా ప్రకంపనలు అయితే రేపుతుంది. దాంతోపాటు అన్ని రాష్ట్రాలలో కూడా పూర్తి స్థాయిలో కూడా నేషనల్ హెరాల్డ్కి సంబంధించిన ఎవరెవరు ఉన్నారనే జాతక లిస్టులో తీస్తే అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు కూడా వెళ్తున్నారు. కొన్ని రాష్ట్రాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ అధినేత్రికి సంబంధించి మాకు పదవులు ఇస్తా అని చెప్పారు, పదవులు ఇవ్వకపోవడంతో మా డబ్బులు మాకు వాపస్ ఇవ్వండి అంటూ కూడా లేఖలు రాసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఈ కేసు ఈ ఒక్క రోజుతో అయిపోదు, దీనికి సంబంధించి కూడా ఉంటుంది. అంటే గతంలో ఓటుకు నోటు కేసు అయినా ఇదైనా ఏదైనా కూడా పూర్తి స్థాయిలో కూడా ఇది ఇంకా చాలా సందర్భాలు ఉన్నాయి, దానికి సంబంధించి కూడా మనం చూడాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా కాళేశ్వరం.